ఎన్టీఆర్ అన్న కుమారస్వామి క్యారెక్టర్ చేయబోతున్నారు మురుగన్ సినిమా, అది మనందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమాలో కొంచెం దేవుడి గురించి ఇంకొంచెం తెలుసుకోవటానికి ఎన్టీఆర్ గారు అయితే బుక్ ఒకటి తీసుకొని చదువుతూ ఉన్నారు. అది మనందరం చూసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా ఎన్టీఆర్ అన్న బుక్ తీసుకొని అయితే వెళ్తున్నారు. ఎందుకు ఇదంతా అంటే మరి దేవుడి గురించి ఇంకొంచెం బాగా తెలుసుకుంటే యాక్టింగ్ చేసేటప్పుడు చాలా బాగా వచ్చింది. ఎన్టీఆర్ అన్న గురించి మనందరికీ తెలిసిందే, ఎంత డెడికేషన్గా యాక్టింగ్ చేస్తారు అని. అందులో ఇది దేవుడి గురించి కావటం, మొదటిసారి ఎన్టీఆర్ అన్న దేవుడి సినిమా అనేది చేయబోతున్నాడు. అది దేవుడి క్యారెక్టర్ వేయబోతున్నారు కాబట్టి ఈ సినిమా చాలా బాగా రావాలని చెప్పి ఆయన కుమారస్వామి గారి గురించి ఇంకా బాగా తెలుసుకోవడానికి పుస్తకాలు అనేవి చదువుతున్నారు. అయితే నిన్న రీసెంట్గా పుస్తకం పట్టుకొని మామూలు నడుచుకుంటూ వస్తున్నారు. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అది మరి ప్రశాంత్ నీల్ గారి సినిమా అదా లేదంటే మురుగన్ సినిమానా ఏదని తెలియదు కానీ ఎన్టీఆర్ అన్న లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. అయితే ఈ సినిమా రావటానికి ఇంకా రెండు మూడు సంవత్సరాలు పట్టిద్ది. అయినా సరే దేవుడి గురించి అంతా తెలుసుకుంటే యాక్టింగ్ చేసేటప్పుడు చాలా అంత ఇబ్బందిగా ఉండదని చెప్పి ఎన్టీఆర్ అన్న గారు పుస్తకాలు అయితే చదవటం జరుగుతుంది.